మీ నమస్కారం నేను డాక్టర్ శివప్రసాద్ మన ప్రితం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు నిర్వహించిన మేమంతా సిద్ధం ప్రోగ్రాంకి కి దర్శి నియోజకవర్గ ప్రజలందరూ వేలాది మందిగా తరలి తరలి వెళ్లి ఆ ప్రోగ్రాం జీపం చేసినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకి మహిళలకి నాయకులందరికీ రైతు సోదరులందరికీ మరి మన నమస్కారాలు అదే విధంగా సాయంత్రం పూట దర్శలో జరిగిన బస్సు యాత్రకి గతంలో ఎప్పుడు లేని విధంగా కోలాహలంగా కనుల విందులుగా ప్రతి ఒక్కరూ యువత ముఖ్యంగా బస్సుతో పాటు పరిగెత్తుకొని మహిళలు మొత్తం మంచి మంచి హారతలు ఏర్పాటు చేసి వర్షం కురిపించి రైతులందరూ కూడా యువతలు కానీ ముచ్చ ఉత్సాహంలో రైతులందరూ కూడా బాగా వచ్చి మంచి ప్రోగ్రాం పండగ వాతావరణంలాగా దర్శి బస్సు యాత్ర చేసినందుకు దాన్ని సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరు ధన్యవాదాలు అదేవిధంగా కుర్చేడు బస్సు యాత్ర కూడా నిజంగా మండు ఎండగా లెక్క చేయకుండా మిట్ట మధ్యాహ్నం వన్ ఓ క్లాక్కి సుమారుగా పదివేల మంది తల్లికి వచ్చి మేమందరం జగన్మోహన్ గారు అండగా ఉన్నాము ూచేపల్లి కుటుంబానికి అండగా ఉన్నామని చెప్పేసి బస్సు యాత్ర జీపం చేసిన ప్రతి అక్క చెల్లెలందరికీ రైతు సోదరులందరికీ ముఖ్యంగా యువతలందరికీ కూడా మరీ మరి ధన్యవాదాలు చెప్పుకుంటూ జగన్న దృష్టిలో కుర్చేడు దొరకుండ ప్రాంతం బాగా అభివృద్ధి చేయాలి మంచి చెరువులను నింపాలని చెప్పేసి మంచి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా స్కీములు తీసుకొచ్చేసి అన్ని చెరువులు దొరకుండా కుర్చేడు ప్రాంతం చెరువులు నింపాలని చెప్పేసి జగన్మోహారు చెప్పడం జగన్న కూడా నిజంగా రైతుల కోసం ఉపయోగపడేవి ప్రజల కోసం ఉపయోగపడేవి హండ్రెడ్ పర్సెంట్ చేద్దామని చెప్పేసి మాట్లాడటం నిజంగా చాలా సంతోషంగా ఉంది ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాం చేప చేసిన ప్రతి ఒక్కరు కూడా మరీ మరి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం థ్యాంక్ యూ